ప్రార్థించండి, పాల్గొనండి. Siloam Prayer Ministry's వారు నిర్వహించు నాలుగో వార్షిక మనోహర పండుగలు. మనోహర పండుగలు తేదీలు 2025 మార్చ్ 17, 18, 19, 20 అనగా సోమ, మంగళ, బుధ, గురువారాల్లో. సమయం ప్రతిరోజు ఉదయం 10:30 మరియు సాయంత్రం 6:30. స్థలం Pulapalli bypass road, HP petrol bunk ఎదురుగా, పాలకొల్లు. ముఖ్య వర్తమానికులు బిషప్ డాక్టర్ డానియల్ పాల్ గారు, యేసుక్రీస్తు సైనికుల ministries, SICM India Mandapeta, doctor M Moses గారు, Manna ministries Penumantra, pastor V Jyothibabu గారు, Pentecostal fellowship church Ilaparru, reverend doctor G Isaiah గారు, క్రీస్తు రెండవ రాకడ వర్తమానికులు బిట్రగుంట. సభ అధ్యక్షులు పి ప్రసాద్ బాబు గారు, పూలపల్లి. స్తుతి ఆరాధన రెవరెండ్ జి సమూయేల్ గారు, Palakollu. Siloam Prayer Ministries choir వారిచే సుమధుర గీతములు వినిపించబడును. సంగీతం సన్ని టీమ్స్ పాలకొల్లు, ప్రశాంతి సౌండ్స్ పైడావా. 17వ తేదీ ఉదయం 9:30 నుండి ప్రత్యేక సేవకుల సదస్సు జరుగును. పాలకొల్లు మండల పాస్టర్స్ అసోసియేషన్ వారి ప్రార్థనా సహకారంతో. వివరములకు సంప్రదించండి 6304899800. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు Siloam Prayer Ministry's వ్యవస్థాపకురాలు, సంఘ కాపరి why Premavathi Vijay Kumar గారు. ప్రతిరోజు ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.